వృషభ రాశి జాతకులకి ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖు రోజున రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. మీరంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ మద్యం ఫలితంగా చెప్పడం జరుగుతుంది. మద్యం ఫలితంగా ఉంటే కనుక మీకు ప్రధానంగా రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం మరియు ఈ యొక్క సర్పబింబాన్ని దానం చేసుకోవడం, ఈ యొక్క బియ్యము మరియు చంద్రబింబం అనేది వెండి బింబం అని చెప్పేసి అంటారు. అంటే రూపు లాంటిది, వెండిగా ఉండే చంద్ర రూపు లాంటిది మనకి షాప్లో అడుగుతూ ఇస్తారు. అంటే బంగారం షాప్లో కానీ జ్యువెలరీ షాప్లో కానీ మనకి అడిగితే కనుక ఇస్తారన్నమాట. అక్కడ వెండి షాప్స్ ఏమన్నా ఉంటే కనుక, వెండి వస్తువులు అమ్మే షాప్లో ఉంటే కనుక అక్కడ అడిగితే ఇస్తారు. ఇచ్చేటప్పుడు మీరంతా కూడా పూజ సామాగ్రి షాప్లో కూడా దొరుకుతుంది. కావాలంటే కనుక మీరు ఆ బింబాన్ని తెచ్చుకొని ఈ యొక్క ఆవునీలో ప్రధానంగా ఆవుని సహితంగా బ్రాహ్మణోత్తమికి దానం చేయడం. అంటే ఎవరైతే ఈ దానాన్ని ఆచరిస్తారో మీకు శుభ అశుభ ఫలితాలు ఉంటే కనుక ఆ గ్రహణ ప్రభావం అంతా కూడా పోయి మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వృషభ రాశి జాతకులు ప్రధానంగా ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం వల్ల, గోమాత సేవ ఎక్కువగా చేయడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ కాలంలో మీరు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. దుర్గాయే నమః. ప్రధానంగా శ్రీమాత్రే నమః నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా దుమ్ దుర్గాయే నమః అనే నామాన్ని చేసుకోవడం కానీ, ప్రధానంగా దుర్గా నామస్మరణాన్ని అంతా కూడా చేసుకోవడం వల్ల దుర్గా దుర్గతి నాశిని అనంత పుణ్యప్రదాయిని అని ఇతిహాసం ప్రకారంగా ప్రధానంగా దుర్గా మాత ఆరాధన చేసుకోవడం కానీ, శ్రీమాత్రే నమః ఆరాధన చేసుకోవడం కానీ, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని నామజపాన్ని ఆచరించండి. తద్వారా వృషభ రాశి జాతకులకంతా కూడా జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉంటే కనుక ఈ యొక్క ఏకాదశ రుద్రాభిషేకాన్ని దేవాలయంలో చేయించుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉంటే కనుక జపాన్ని అంతా కూడా ఆచరించండి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి. గోమాత సేవ చేయండి. బ్రాహ్మణోత్తముకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించుకోవడం, ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి. మరియు ఇక్కడ రాహుకేతు దోషకారిగా ఉన్నారు కావున రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం, సర్పబింబాన్ని దానం చేసుకోవడం, చంద్రుడికి ప్రీతికరంగా చంద్రగ్రహణ సమయంలో అంతా కూడా మీరు దానం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా బియ్యాన్ని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు. అఖండమైన రాజయోగంతో మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి, ఉద్యోగంలో మార్పులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అందరికి కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం అనేది 6 నెలల వరకు అంతా కూడా అందరి మీద ప్రభావం ఉంటుంది. మీరంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల ఈ దోష ప్రభావం అంతా కూడా మీ మీద పడకుండా, మీ జీవితంలో పడకుండా, గ్రహణ ప్రభావం అంతా కూడా మీకు ప్రభావం చూపకుండా అఖండ పుణ్యయోగం ఇచ్చే విధంగా మారడానికి అవకాశం ఉంటుంది. కొన్ని గ్రహాలు యోగకరంగా ఉన్నప్పటికీ కొన్ని గ్రహాలు మిశ్రమైన ఫలితాలు ఇస్తుంటాయి. తద్వారా అంతా కూడా ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి భగవంతుడు ఆరాధన చేయమని చెప్తున్నాం, గోమాత సేవ చేయమని చెప్తున్నాం. మీకంతా కూడా ఖర్చు లేకుండా పుణ్యమైన ప్రదాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా యజ్ఞాది క్రతులు చేసుకోవాలి అని చెప్పేసి అంటే జన్మ జాతకంలో మీ జాతకానికి దోషం ఉంటే మాత్రం చేతనే గ్రహాలకి శాంతి కలిగే విధంగా దోషాలంతా కూడా పోయి మీకంతా కూడా మంచి ఫలితాలు కావాలి అంటే కనుక నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, చండీ హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవటం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ 7వ తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది 6 నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతువు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే 4 రాశి వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది. కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లు పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.